గోపి గారు, ఇగో పాస్టర్ ఉన్నారు, కొంచెం మాట్లాడండి.
ఆ! సార్ చెప్పండి. ఆ! కలపండి సార్.
హలో,
ఆ బావా.
ఇవ్వు బావ.
ఆ.
పాస్టర్ గారికి పాస్టర్ పాస్టర్ గారికి ఇవ్వు.
ఏ?
హలో వెంకట గారు చెప్పండి. నమస్తే అండి.
ఇగో మా మా బ్రదర్ మాట్లాడతారండి, ఒకసారి మాట్లాడు.
నమస్తే అండి. మీ మీ పేరు వెంకటేనా? మీ బ్రదర్ పేరు ఏంటి?
మా బ్రదర్ పేరు గోపి అండి, మాట్లాడతాడు. నేను కొంచెం పనిలో.
గోపి గోపి గారు. గోపి గారు నమస్తే అండి.
ఎవరు సార్?
గోపి గారు నమస్తే అండి.
నమస్తే. నేను తెలుసా అండి మీకు?
చెప్పండి. తెలియదండి, తెలియకపోయినా నమస్కారం పెట్టాలి కదా, సంస్కారం.
అవునండి. నమస్కారానికి ప్రతి నమ్ ప్రతి నమస్కారం సంస్కారం అండి. <chuckles>
అంతే అంతే. అలా కనపడినా కనపడినా కనపడిన వ్యక్తిని వెంటనే నమస్కారం పెట్టడం నాకు అలవాటు అండి.
అవునండి. అవునవును.
నాకు అలవాటు, తెలిసినా తెలియకపోయినా మనుషులం మన మనుషులం కాబట్టి అలా ఎవరైనా సరే తెలిసి ఒకసారి చూసాను అనుకోండి, ఇంకొకసారి మళ్ళీ నమస్కారం చెప్పడం నాకు అవసరం అలవాటు.
కరెక్టే సార్ అది. కరెక్టే సార్. అవునండి. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు పలకరిగిపోయినా పలకరిగిపోయినా అలవాట్లు అలవాట్లో చూడకుండా పోయినా చిన్నోడైనా నమస్కారం అయ్యా బాగున్నావా అని చెప్పడం నాకు సంస్కారం.
ఓకే అండి. మంచి అలవాటే సార్ అది. మంచి అలవాటు. హ్మ్. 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 అవునండి. అవునవును. హ్మ్. అంటే మీరు ఆహ్, క్రీస్తు ఆహ్, అనుసరించారు.
చెప్పండి. నేను పాస్టర్ గారిని అండి. పాస్టర్ గారిని అంటే అంటే క్రీస్తుని కాదు, క్రీస్తు క్రీస్తు శిష్యుడిని నేను, క్రీస్తు
ఆ! అదేలెండి.
అయితే గోపి గారు, అది పాంప్లెట్ ఉంది కదండి,
శిష్యుడిని. కానీ వినండి వినండి, పాంప్లెట్ కాదు అది.
ఆ! ఆ!
ఇదంతా ఏంటంటే
అది అది పంపిస్తే అంతా ఉట్టిదంటున్నారు ఆయన, కొంచెం మాట్లాడు.
ఉట్టి ఉట్టిదేమంటలా నేను, అవన్నీ జరిగిన విషయాలే.
అంటే బైబిల్‌లో ఉన్నయే కదా! బైబిల్‌లో ఉన్న విషయాలు ఉత్తివి ఎలా అయితాయి సార్ అది?
ఆ బైబిల్లో విషయాలు ఉట్టి ఉట్టి అంటలా నేను నేను వినండి పూర్తిగా నా మాట వినండి.
ఆహాహా! ఆ! ఆ! ఆ!
అవన్నీ కూడా జరిగిపోయిన విషయాలు. వాటి గురించి ఎందుకు రాశారంటే ముందు ఒకసారి అర్థం చేసుకోండి, కాంటెస్ట్ ఏంటో ఎందుకు వచ్చిందో కనుక్కుంటే అదేమవుతుంది.
హ్మ్. ఆ! అది కాదండి. నేను అడిగే పాయింట్ అయి మొత్తం తీసేయండి చాలా పాయింట్లున్నాయి దాంట్లో.
ఆ వినండి,
నేను అడిగేదేందంటే, ఇప్పుడు ఏదైనా సరే ఇది తప్పు చేసినప్పుడు దానికి శిక్ష కూడా దేవుడు రాయించాడనుకోండి, అది దైవ గ్రంథం అని మనందరం అంగీకరించాలి.
అవన్నీ కాదు విషయం విషయం ఆ రాయించారు. ఒక్క ఒక్క మాట చెప్తాను. ఆ సరే అంగీకరిస్తాం.
హ్మ్.
ఎందుకంటే ఒక మాట చెప్తాను ఏంటంటే, అవన్నీ ఏంటంటే వాళ్ళు అలా చేశారు, వాళ్ళు అలా చేశారు కాబట్టి ఈ రోజున వాళ్ళ దేశాలన్నా వాళ్ళన్నా దేవునికి ఇష్టం లేదు.
హ్మ్. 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 అది కాదండి.
ఒకటి.
నేనడిగితే దేశాల గురించి కాదు.
రెండు రెండోది వినండి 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 కాదు కాదు నేను పూర్తి చెప్తా వినండి.
నా ప్రశ్న అసలు మీరు వినలేదండి. నా ప్రశ్నే వినలేదు. మీరు డైరెక్ట్‌గా సమాధానాలు జెప్తే.
ఫస్ట్ ఫస్ట్ ఆదికాండం ఆదికాండం ఆదికాండంలో చెప్పండి చెప్పండి.
అది కాదండి. నేనడిగింది అది కాదు సార్. అది కాదండి. ఇప్పుడు నా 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 అభిప్రాయం ఏందంటే, తప్పులు చేసినప్పుడు శిక్షలు ఉండాలి. ఏ ఏసిన తర్వాతే ఇది ఇదిగో ఇది తప్పు చేసి ఈ శిక్ష అని చెప్పి పరిశుద్ధ గ్రంథం రాయించి పంపిస్తే అందరూ కూడా తప్పు చేయడానికి భయపడతారు.
ఉన్నాయి
నేనడిగే పాయింట్ ఏందంటే, బైబిల్‌లో తప్పులు చేస్తే యెహోవా దేవుడు శిక్షలు వేసాడా? వెయ్యలేదా?
తప్పకుండా ఉందండి, ఉంది ఉంది శిక్ష ఉంది.
హ్మ్. ఆ! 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 ఆ!
ఒక నిమిషం, నేను ఫోన్ వస్తుంది, నీతో మాట్లాడతాను, ఒకసారి మాట్లాడతాను.
హ్మ్.
ఫోన్ వచ్చింది, అవసరం మాట్లాడు.
హ్మ్.
సరే ఓకే.
హ్మ్.
విషయం ఏంటంటే
హ్మ్.
హ్మ్. చెప్పండి. చెప్పండి.
ఆ బైబిల్లో రాయబడిన ప్రతి ఒక్కదానికి కూడా శిక్ష లేకుండా బైబిల్ రాయబడలా.
అబ్బో! సూపర్ అండి. ఆ!
ఓకేనా? నెంబర్ టూ, వీళ్ళు చేసిన శిక్షని మీరు మరలా మనం చదివే వాళ్ళం చదివే వాళ్ళం బుద్ధి జ్ఞానం పెట్టుకొని చదవాలని వాటిని వృత్తాంతాలుగా, కథలుగా, స్టోరీస్ లాగా మనకు రాసి చూపించారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అలాగ తండ్రితో పడుకున్న వాళ్ళు ఇంకెవరూ ఈ లోకంలో ఎవరు ఉండకూడదని ఆయన చెప్తూ రాస్తున్న మాటలు అవి.
హ్మ్. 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 అబ్బా! సూపర్ అండి. ఆ!
ఓకే ఓకేనా?
ఆ!
రెండవది రెండవది తర్వాత మనము మన మనకు ఉన్న పరిధులను బట్టి
ఆ! హ్మ్. హ్మ్.
మనకున్న పరిధులను బట్టి మనం దాటకూడదు అనే విషయాన్ని మనకి క్లియర్ గా చెప్పడం కొరకు అవి వృత్తాంతాలుగా రాయబడినాయండి.
అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్ప మనం చేయాలి, వాళ్ళు చేశారు కాబట్టి మనం చేద్దాము, ఆ బైబిల్లోనే రాసి ఉంది కాబట్టి మనం నడిపిద్దాము అనేదంతా కూడా
హ్మ్. హ్మ్. ఆ! నేను చేయాలనట్లేదు. నేను చేయాలనట్లేదండి. చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేశారనేది నా డౌట్ అండి అంతే.
చేశారు చేశాను నేను చేసిన మాట వాస్తవమే, కానీ అది ఏంటంటే వృత్తాంతంగా మనకి వృత్తాంతంగా రాయబడింది అంతే.
ఆ! సరే సార్. అట్లయితే ఇప్పుడు ఆ! అదే సార్. నేను కొన్ని డౌట్లు అడుగుతాను.
దాన్ని ఏంటంటే దాన్ని చెడును దాని చెడుని మనం తీసుకోకూడదు.
ఇప్పుడు సరే సార్.
అది ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, బైబిల్లో ఎప్పుడు కూడా చెడుగా జరిగిన దానికి శిక్ష తప్పకుండా మనకుంది.
హ్మ్. నేను శిక్ష పడితేనే అది మంచా చెడా అని విశ్వసిస్తామండి. శిక్ష పడకుండా ఊరికనే ఒక సెక్స్ స్టోరీ ర వినండి సార్, మీరు ప్రశ్న వినట్ సార్ పాస్టర్ గారంటే ఫస్ట్ ఓపిక ఉండాలి సార్.
ఆ శిక్ష పడింది, శిక్ష పడింది. దాని దాని గురించి మీ
అవతలోడు మాట్లాడేది విన్న తర్వాత మీరు సమాధానం చెప్పారనుకోండి పాస్టర్ గారు గ్రేట్ అంటారు.
చెప్పండి చెప్పండి. సరే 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 చెప్పండి.
పాస్టర్ గారు ఇప్పుడు తొండ తొందర పడకూడదండి. పక్కనోళ్ళు చెప్పేవి కూల్‌గా వినాలి.
ఓకే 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 సరే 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 మీకు ఎంత శాంతం కావాలి చెప్పండి.
శాంతంగా సమాధానం చెప్పాలి. కంగారు పడకూడదు ఫస్టు. ఆ! అదే అండి. ఇప్పుడు లైన్‌లోకొచ్చారు మీరు. నేను అడిగేది ఏం లేదు సార్. తప్పు చేసినప్పుడు శిక్ష విధించాలి. ఎగ్జాంపుల్ లోతు తన ఇద్దరు కూతురుతో సెక్స్ చేసి మోయాబీ, నాబ అమోనీయులుగా వచ్చారు పిల్లలు. మరి వాళ్ళిద్దరు పుట్టంగానే వాళ్ళిద్దరికి ఎందుకు చంపలేదు? లోతును గాని, లోతు కూతుళ్ళు గాని? అక్కడ లోతు తప్పు చేయలేదు, నీతిమంతుడు అని చెప్తారు రాశారు సార్, బానే ఉంది. లోతు కూతుర్లకి ఎందుకు శిక్ష వేయలేదు? వాళ్ళని ఎందుకు చంపేయలేదు? ఆయన తండ్రితో పండుకోవడం తప్పని ఎందుకు ఖండించలేదు? First point. రెండో పాయింట్ వచ్చేసి యూదా తామర ఉన్నారు.
ఓకే.
రోడ్డు పక్కన డబ్బులు ఇచ్చి అమ్మాయిల దగ్గరికి వెళ్ళే అలవాటు యూదాకు ఉంది.
తామార్.
ఆ డబ్బులు ఇచ్చి అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వ్యభిచారం జరిగిందని చెప్పి ఓ అందరికీ తెలుసు. మరి అక్కడ ఆయన రోడ్డు పక్కన వెళ్ళి అమ్మాయి యూదా గోత్రం సింహం అని చెప్పుకుంటున్నారు. ఆ అమ్మాయికి ఎటువంటి శిక్ష వేయలేదు. రూబేన్ తన పిల్లతనితో పండుకున్నాడు. అబ్షలోం గాడు సొంత చెల్లెల్ని రేప్ చేశాడు. అమ్నోన్ గాడు వాళ్ళ పినతల్లులు పది మందిని వరుసగా పండుకోబెట్టి ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని ఇజ్రాయెల్ ప్రజలు మొత్తం చూస్తుండగా చేశాడు. వీళ్ళందరికీ ఏం దేవుడు రెఫ్- తప్పులు చేశాడో ఆ రెఫరెన్స్ చూపిస్తే ఇంకా కొన్ని నేనే చూపిస్తాను.
వీళ్ళందరికి వీళ్ళ ఓకే వీళ్ళందరికీ మీకు ప్రూఫ్ కావాలి అంతేగా, శిక్ష జరిగినట్టుగా.
అవునండి, లోతు ఫస్ట్ లోతు దగ్గరికి వెళ్దాం సార్. ఫస్ట్ లోతు గురించి చెప్పండి.
లోతు దగ్గరికి వెళ్ళినప్పుడు లోతు దగ్గరికి వెళ్ళినప్పుడు మోయాబ్ దేశాన్ని దేవుడు శపించేశాడు.
ఆ, ఆ. కాదు సార్, నేను అడుగుతుంది అది కాదండి.
మోయాబీల్ని అమ్మోనీల్ని మోయాబీల్ని అమ్మోనీల్ని శపించేశాడు దేవుడు.
తప్పు జ- నేను వంశస్థుని కాదండి.
వినండి వినండి వినండి.
ఇప్పుడు దావీదు ఉన్నాడు. దావీదు పుట్టంగానే, దావీదు బెస్తుబాగు పుట్టంగానే కొడుకుని చంపేశాడు ఏడో రోజు.
అవును, శిక్ష అది అది తెలిసింది కాబట్టి ఆ అది
అలానే అదే చెప్తుంది. అలాంటి లోతు లోతు పుట్టిన బిడ్డల్ని ఎందుకు చంపలేదు, లోతుని కూతుర్ని ఎందుకు చంపలేదు అని అడుగుతున్నా.
ఆ చంపలేదంటే అక్కడ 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 వంశం వంశం రావాలండి.
వంశ వంశాల సంగతి కాదండి, వంశవంశాలు ఎప్పుడూ జరిగిపోయినాయి.
అక్కడ వంశం వంశాలు కాదండి.
పైపెచ్చు రూత్ ఎవరో తెలుసా అండి మీకు? రూత్ ఎవరో తెలుసా? మోయాబీన్ వంశం నుంచి వచ్చిన ఆమె.
మోయాబీరాలు మోయాబీరాలే.
మరి ఆమెను ఎందుకు చంపలేదు? ఆ ఆ వంశంలో చేసి వచ్చాడు.
అవునవును అవును. ఆ వంశాన్ని ఆమెను ఎన్నుకున్నాడు దేవుడు.
ఆ మరి యేసు వచ్చింది ఏ వంశం నుంచి అండి?
దేవుడు దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు కాబట్టి ఆమె వచ్చాడు, అలాగ వచ్చాడు ఆయన
రూతు రూతు బోయాజు రూతు బోయాజు వాళ్ళ మనవడే దావీదు, అదే వంశం నుంచి యేసు వచ్చాడుగా.
దావీదు. అవును అవును కదా, అవును కదా.
ఆ మరి అది ఎట్లా అవుతుంది? అక్కడంతా వ్యభిచారం సార్.
అయితే విషయం ఏంటంటే తను అక్కడ రూతు తను తన భార్య తన తన అత్తగారికి లోబడిందండి.
ఇక్కడ మీరు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, లోతు కూతుళ్ళకి, లోతుకు పుట్టిన అమ్మో మోయాబీన్ అమ్మోని కూడా మో ఆశీర్వదించాడు దేవుడు.
ఏమండి వినండి,
మోషే వెళ్ళి దాడి చేస్తుంటే వద్దని చెప్తాడు, వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చేసిన వాళ్ళ జోలి పోవద్దని చెప్తాడు మోషేకి.
అందరినీ ప్రతి
ఆ సంగతి మీకు తెలుసా?
అవును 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 తెలుసు తెలుసు నాకు.
ఆ మరి ఎక్కడ మోషే వెళ్ళి చంపేయమని చెప్పారు. అరే బాబు, వాళ్ళిద్దరూ అక్రమ సంబంధం వల్ల పుట్టిన వాళ్ళరా, మోయాబీన్ అమ్మోని వాళ్ళు చంపేయండి అని చెప్పాలి.
అమ్మోనీలు అమ్మోనీలు వినండి.
యెహోవా వాళ్ళని ఆశీర్వదించడం అంటే వాళ్ళని దూరం, వాళ్ళని ఏం చేయొద్దని చెప్తాడు మోషేకి.
అవును అంటే
మరి ఇదేంటి సార్ ఇదంతా? ఆశీర్వదించినట్టే కదా దేవుడు.
అదే ఒకటి ఒక మాట చెప్తా చూడండి.
ఆ
ఆది కాండం ఆది కాండం పన్నెండో అధ్యాయంలో వినండి, ఒకే ఒక మాట ఒకే ఒక్క మాట.
ఒకటి కాదు సార్, వాళ్ళకి ఏం శిక్ష వేసాడు రిఫరెన్స్ చూపించండి బైబిల్ నుంచి నాకు.
ఐదో ఆది కాండం పన్నెండో అధ్యాయంలో నీ మూలంగా నీ మూలంగా దేశములన్నీ ఆశీర్వదించబడతాయని రాసిందండి అక్కడ.
రిఫరెన్స్ చూపించ అవన్నీ వద్దు సార్ నాకు. ఇదిగో బైబిల్ గురించి మాట్లాడుకుంటే మహాసముద్రం అది కాదు సార్. వాళ్ళకి శిక్ష పుట్టకనే ఏం శిక్ష వేశాడండి?
ఏమండి వినండి, నీ
అసలు చేసిందే తప్పు కదండి. ఇప్పుడు ఆమె వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూ చూసింది సార్, ఉప్పు స్తంభం అయిపోయింది. అలానే లోతు బిడ్డలకు ఎందుకు శిక్ష వేయలేదని అడుగుతున్నాను నేను. మళ్ళీ అదే వంశంలోంచి యేసు వచ్చాడు.
ఆ రోజున ఆ రోజున అక్కడ జనాలు కావాలి, వృత్తి జనా జనాభివృద్ధి కావాలి కాబట్టి జనాల కోసం వాళ్ళు చేసిన ఇప్పుడు
ఆ సార్ తప్పు చేసింది ముఖ్యమా జనాలు ముఖ్యమా? ఇప్పుడు అబ్రహం సంతానం ఉంది సార్, లో సంతానం తీసి పక్కన పెట్టి అబ్రహం సంతానం ఉంది కదా. అప్పుడు అబ్రహం చాలా దేశాలు తిరిగాడు కదా, చాలా దేశాలు తిరిగాడు కదా.
అమరాము అమరాము సంతానాన్ని
మరి అప్పుడు అప్పుడు సంతానం ఉంది కదా అప్పుడు.
అవును ఉంది, కానీ ఇది స్త్రీలు అంటడానికి అవకాశం లేకపోయింది అక్కడ.
ఆ మరి వాళ్ళ
అప్పుడు అందుకోసం అలా జరిగినట్టు ఉండొచ్చు బహుశా.
కాదండి, ఇప్పుడు మీరు జనాభా కావాలి అంటే అంటే పాపాత్ములను కూడా జనాభా కావాలి అంటే పాపాత్ములు కూడా దేవుడు చూసి చూడనట్టు వదిలేస్తాడా?
మీకు మాట ఒక మాట చెప్తా చూడండి. కాదు మీకు అర్థం కావట్లా మీకు.
ఆ జనాభా కావాలంటే తప్పులు చేసి చూసి చూడండి. అసలు లోతు కూతుళ్ళతో పనుకోవడం ఎంత పెద్ద తప్పు అది, ఆలోచించండి. నరికి పడేయాలి అక్కడ సార్.
అది తప్పే కాదంటలేదు, తప్పే, కానీ తప్పుగా మనం చేయకూడదని మన కొరకు వృత్తాంతంగా రాయబడింది.
ఇప్పుడు మీ ఇంట్లోనే కాదు సార్, మీ మీరే అలా తప్పు చేశారు సార్.
మనకు మనకు వృత్తాంతాలుగా రాయబడిందండి, మనం చేయకూడదని.
కాదండి, మీరే ఆ తప్పు చేస్తే మిమ్మల్ని చంపేయాలా బతికుంచాలా మిమ్మల్ని? చెప్పండి, మీరు చెప్పండి నాకు ఒక మాట.
మేము అసలు అలా చేయకూడదు, అలా చేస్తే పాపం అని చెప్పేసి రాయబట్టి మనం చేయకూడదు.
మరి చేసినందుకు ఏం చంపాడని అడుగుతు నేనేం అడగలేదండి. అలా తప్పు చేసినందుకు ఏం చంపేశాడని అడుగుతున్నాను నేను.
ఆ వాళ్ళు కూడా ఏమైందంటే అక్కడ అక్కడ విషయం ఏంటంటే మోయాబీల్ని దేవుడు ఎప్పుడో శపించేశాడు.
ఆ సార్ నేను మోయాబీన్లు వాళ్ళందరూ ఆశీర్వదించబడారు, సుఖంగా ఉన్నారు.
అమ్మాయిని ఆ ఆ తల్లినే తల్లినే శపించేశాడు దేవుడు.
అదే వంశం నుంచి రూత్ వచ్చింది, ఎవరు చనిపోలేదు, వాళ్ళు ఎవరు కూడా చనిపోలేదు, కష్టపడలేదు.
వీళ్ళు చనిపోకుండా ఎట్లా బతుకుంటారండి? అవునండి, వాళ్ళ దేవుడి శిక్ష వాళ్ళకి ప్రతి ఒక్కడికి కూడా శిక్ష ఉంటుందండి.
ఏమండి టైం వచ్చినప్పుడు అందరం చచ్చిపోతాం కదా సార్. సార్ శిక్ష వేయటం సార్ చనిపోవడం అంటే.
ఉందండి, శిక్ష ఉంది, శిక్ష ఉంది, శిక్ష ఉంది కాబట్టి వాళ్ళు దేవుని యొక్క ఉగ్రత నుంచి దూరంగా అయిపోయారు, దూరం అయిపోయారు, దేవునికి దూరం అయిపోయారు వాళ్ళు.
ఆ చూపించండి, తీర్చ చూపించండి నాకు, చూపించండి. ఏ సార్ ఏం సార్ అదే శిక్ష అది కాదని నేను అంటుంది.
చచ్చిపో చంపేసేయాలా ఏంటి?
చంపేయడం దేవుడు అంటే అసలు యెహోవా అంటే ఎవరు అనుకున్నారు మీరు?
ఆ తప్పండి అది సిద్ధాంతం. ఒక ఒక చంపేయటమే తప్పుగా అంటే
అలాంటి దేవుడా? కాదండి, యెహోవా అంటే అల్లటప్ప దేవుడు అనుకున్నారా మీరు? మందసం కింద పడిపోతేనే పట్టుకుంటే నా మందసం పట్టుకుని నువ్వెవడు అని చంపేశాడు.
కాదుగా, అలా తప్ప కాదు. ఆయన ఆయన పౌరుషం గల దేవుడు అండి, ఆయన రోషం గల దేవుడు, ఆయన పౌరుషం గల దేవుడు, రోషం గల దేవుడు.
ఆ మరి మరి ఆ కండి సండే పూట ఏదో పుల్లలు ఏరుకుంటున్నాడు అని చెప్పి అతను రాళ్లతో కొట్టి చంపేయమన్నాడు.
కాబట్టి ఇప్పుడు అదే విధంగా ఆయన
నంది విగ్రహాన్ని పెట్టుకొని మోషే పూజించినప్పుడు మూడు వేల మందిని చంపేయమన్నాడు.
అంతే
అక్కడ బయలు ప్రవక్తలను చంపేశాడు.
చంపేశారు, చంపేశారు అక్కడికక్కడ విగ్రహారాధన చేశారు, విగ్రహారాధన చేసిన వాళ్ళందరూ చంపేశారు.
ఆ మరి ఇన్ని తప్పులు చేస్తే సొంత కూతురుతో సెక్స్ చేసి ఎందుకు చంపలేదని అడుగుతున్నాను నేను.
ఆ ఇప్పటికే మరి మన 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 దేశంలో ఎంతమంది విగ్రహారాధన చేస్తున్నారు?
సార్ నేను అదే సార్ చెప్తుంది. ఇంత పెద్ద భూతం ఇప్పుడు పుస్తక దైవ గ్రంథంలో దైవ గ్రంథంలో రాయించినప్పుడు వీళ్ళని ఎందుకు చంపలేదని ప్రశ్నిస్తున్నారని నేనేం అడగలేదు.
ఆ ఇప్పుడు you can you can understand, you can understand అండి. మనం ఏంటంటే దేవుని దర్శ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ ఆ ఒక్కటే కాదు నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క దానికి కూడా శిక్ష అనేది ఉంటుంది.
ఆ కాదు సార్, మీకు తెలియకపోతే నేను సమాధానం చెప్తా వినండి.
అయితే మనము
నువ్వు ఎన్ని తప్పులైనా చేయి, ఎంతమందితో సెక్స్ చేయి, అమ్మతో సెక్స్ చేయి, కూతురుతో సెక్స్ చేయి, చెల్లితో సెక్స్ చేయి, నువ్వు యెహోవాను దేవుడిగా నమ్మితే చాలా ఆయనకి.
తప్పండి,
నేను చెప్పలేదండి, ఇది బైబిల్ చెప్పింది.
తప్పు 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 తప్పు.
మరి సరే సరే యూదా తామర్ని ఎందుకు చంపలేదు అందరినీ చెప్పండి పోనీ. ఇప్పుడు యూదా
యూదా తామారుని దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి, యూదా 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 దేవుడు తామారు ఎన్నుకున్నాడు కాబట్టి తామారు ద్వారా పిల్లలు కావాలి కాబట్టి యూదాని వాడుకున్నాడు అక్కడ.
కాదండి, యూదా యూదాకు మూడు వచ్చినప్పుడు ఏం చేస్తాడో తెలుసా అండి? రోడ్డు పక్కన అమ్మాయిల దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి పనుకుంటాడు.
అవన్నీ
ఆ సంగతి మీకు తెలుసా
<laughs> కాదు. ఆ విషయం ఏంటంటే భార్య చనిపోయింది కాబట్టి తనకు ఆ వయసు ఆ వయసులో ఉన్నాడు కాబట్టి చేయాల్సి వచ్చిందండి.
సార్?
ఆయన ఏంటండి అది కాదు, మీరు దానికి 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 తప్పుగా
సిగ్గు నవ్వుతారు సార్, చెప్పు తీసుకొని కొడతారు సార్. ఛా మాట్లాడకండి సార్. అయ్యా మీ చర్చిలో చెప్పే మాటలు.
తప్పుగా చేయొద్దు అని చెప్పి చెప్తున్నామండి.
ఆ హిందూ ధర్మం ఏం చెప్పింది?
అదే మేము చెప్పేది.
కామక్రోధాలను జయించి ఉండమని చెప్పి. అదే ఇప్పుడు ఒక స్త్రీ ఉందనుకోండి, మొగుడు చచ్చిపోతే పది మందితో పడుకోవాలా?
నేను కూడా నేను కూడా సేమ్ అది తప్పు, అది అలా చేయొద్దు అని చెప్తున్నా నేను.
మీరు చెప్పింది అదే కదా. ఇప్పుడు దానికి మూడు వస్తుంది, మొగుడు పోతాడు, పది మంది వైపు పడుకోమని చెప్తున్నారు మీరు, అదే మీనింగ్ వచ్చినట్టు చెప్తున్నారు.
అది తప్పండి, అది అది తప్పండి, తప్పు, అది తప్పండి, చెప్పట్లే మేము, అది చెప్పకూడదు.
ఆ మరి యూదాని ఎందుకు ఆయన శిక్షించలేదని అడుగుతున్నా. ఒరే బాబు నీకు మూడు రావడం ఏంది, నువ్వు రోడ్డు పక్క వెళ్ళి పడుకోవటం ఏంట్రా ఇది?
దేవుడు శిక్షించాడండి యూదాని, యూదాతో పాటు ఉన్న వారందరినీ కూడా శిక్షించాడు దేవుడు.
సార్ యూదాకి ఏం శిక్ష వేశాడని అడుగుతున్నాను సార్.
అవన్నీ మనకు అవసరం లేదు. మనం ఏంటంటే వృత్తాంతాలుగా వినటం వరకే మనం.
యూదాకి ఏమి శిక్ష వేశాడు?
యూదా శిక్ష ఒకసారి ఒక్కసారి యాభయో అధ్యాయం చదవండి.
మళ్ళీ ఇదే వంశంలో చేసు యూదా తామరు మా దరిద్రంగా సార్ చూడండి, మామ కోడలు సెక్స్ చేసుకుంటే అదే వంశం నుంచి దేవుడు వచ్చాడు సార్.
ఇంకో విషయం చెప్పనా మీకు? అరే బాబు మీరు పాస్టారు,
ఏమన్నా భావ్యంగా ఉందండి ఇది చెప్పండి?
ఆ దేవుడు వచ్చిన వంశం ఎలాంటిదంటే అవి పరిశుద్ధమైన వంశం అండి.
ఆ
అది పరిశుద్ధంగా రావాలి కాబట్టి ఆయన పరిశుద్ధంగా వచ్చారండి మీరు దేవుడు యేసు క్రీస్తు.
ఎలాగండి? ఏమండి ఏం మాట్లాడుతున్నారు? రాహాబు రాహాబు వేశ్య, రాహాబు వేశ్య, బెస్తిబా బెస్తిబా సంగతి అందరికీ తెలిసిందే.
అవును. ఆ రాహాబు ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకుందో ఆమె అప్పటి నుంచి వ్యభిచారం చేయటం మానేసింది కదండి.
రాహాబు, బెస్తిబా, తామర, రూతు వీళ్ళు నలుగురు వేశ్యలే. వ్యభిచార వంశం నుంచి యేసు వచ్చాడండి బాబు.
అవునండి, అవును, నేను కాదంటలేదు, నేను దానిలో నుంచి వచ్చాడు యేసు.
ఆ వ్యభిచార వంశం నుంచి వచ్చాడు ఆయన.
ఎందుకు వాళ్ళని ఎన్నుకున్నాడంటే, వాళ్ళు ఎందుకు ఎన్నుకున్నాడు తెలుసా?
కాదండి, దేవుడికి ఇంతకంటే మంచి వంశం దొరకలేదండి ఎంచుకోవడానికి.
వాళ్ళు ఎందు
వ్యభిచార వంశంలో ఎంచుకున్నాడా చెప్పండి, ఆలోచించండి మీరు.
కాదండి, అలాంటి వాళ్ళని కూడా దేవుడు క్షమించగలిగిన గొప్ప మనసు ఉంది కాబట్టి ఆయన దేవుడు అయ్యాడు.
మరి ఎందుకు కాదండి, పాత నిబంధనలు వ్యభిచార స్త్రీని రాళ్లతో కొట్టి చంపేయమన్నాడు కదా.
సో మనం కూడా మనం కూడా అలాంటి దేవుడి కిందకి రావాలని దేవుడు ఇవన్నీ రాశాడు.
కాదండి, పాత నిబంధనలు యెహోవా దేవుడు రాళ్లతో కొట్టి చంపేయమన్నాడు వ్యభిచారం.
వినండి, పూర్తిగా మాట వినండి. చాలు, మీరు మీరు చెప్పింది విన్నాను.
మరి యూదా తామర్ని తామర్ని ఎందుకు చంపలేదు?
మీరు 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 చెప్పింది మీరెందుకు మీరు చెప్పింది విన్నాను, మీకు ఆపండి.
లోతుని ఎందుకు చంపలేదు?
నేను చెప్పేది నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి పూర్తిగా.
లోతుని ఎందుకు చంపలేదు? రాహాబుని ఎందుకు చంపలేదు?
కాదు కాదు నేను చెప్తా వినండి, నేను చెప్తాను వినండి.
బెస్సిబాని ఎందుకు చంపలేదు? ఆ
లాస్ట్కి ఏంటంటే విషయం ఏంటంటే, దేవుడు ఎవరినైతే వ్యభిచారులుగా ఎన్నుకున్నాడో వాళ్ళ నుంచి వాళ్ళని కూడా క్షమించి వాళ్ళ వంశంలో నుంచి యేసుక్రీస్తు తీసుకుని రాగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి అందరినీ క్షమించాలి కదండి.
సో మనం మనము ఎంత గొప్ప దేవుణ్ణి మర్చిపోయి వేరే విగ్రహాలకు మొక్కుతున్నా కూడా మనల్ని ఇంకా క్షమిస్తున్నాడంటే, పూర్తిగా వినండి, పూర్తిగా వినండి.
ఇప్పుడు కాదండి, ఆడోళ్ళకి క్షమించి మొగోళ్ళకి శిక్షలు వేయటం దే- కాదండి. నేను అడిగిన దాన్ని చెప్పండి. ఆడోళ్ళకి శిక్షలు వేయకుండా వాళ్ళని క్షమించి మొగోళ్ళకి శిక్షలు వేసేవాడు దేవుడా, యెహోవా దేవుడు?
ఆ వాళ్ళని వాళ్ళ శిక్షలు వేశారు.
అదన్నా చెప్పండి. ఓకే అంటే నేను దానికి ఒప్పుకుంటాను, సరే అంటాను.
బైబిల్ చదవండి, బైబిల్ చదివితే మీకు అర్థమవుద్ది శిక్షించారు లేదనేది. బైబిల్ చదివితే మీకు అర్థమవుద్ది.
సార్ ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఖాళీ ఇప్పుడు కాదండి, నందిని పెట్టుకొని పూజించడం కాదండి, ఒక నిమిషం.
మీరు చదవకుండా కొద్ది కొద్దిగా ఏదో పాయింట్లు తీసుకొచ్చి ఎవడో పిచ్చోడు రాసిన పాయింట్లు తీసుకొచ్చి చెప్తే కాదు.
నందిని పెట్టుకోవడం పూజించడం నేరమా? కూతురుతో పండు కూతురు తండ్రి కూతురుతో పడుకోవడం నేరం? ఏది పెద్ద నేరం రెండిట్లో?
ఏదండి అది విషయం, అది అది మీకు అర్థం కావట్లేదు.
ఒక తండ్రి ఇద్దరు కూతురుతో సెక్స్ చేసి పిల్లల్ని కంటం నేరమా?
ఇప్పుడు ఆ రోజున నందిత విగ్రహం విగ్రహాలు పూజ చేయొద్దని చెప్పడం న్యాయమా?
ఆ ఆ, మీ దృష్టిలో చెప్పండి.
ఆ పాపం అంతా చేయటం లేదంటే పాపంలో ఉన్న వాళ్ళని కూడా ఆయన క్షమించగలిగిన దేవుడు కాబట్టి.
సరే సార్, ఇప్పుడు మీ మీరు మీరు ఒక నిమిషం ఆగండి, నేను అడుగుతున్నాను.
వినండి వినండి పూర్తిగా వినండి, పూర్తిగా చెప్తా మాట చెప్తానండి.
నంది నందిని చేసుకుని సరే, అది కూడా కాదు సార్, అది కూడా కాదు. ఆకలేసి కట్టి పొలాలు ఏరుకుంటున్నాడు, వాడిని రాళ్లతో కొట్టి చంపేయమన్నాడు, అది నేరమా?
ఎవరు ఎవరు
కూతురుతో తండ్రి పండుకోవటం నేరమా? మీ దృష్టిలో ఏది నేరం చెప్పండి.
అవన్నీ కూడా అవన్నీ కూడా దేవుడు మనకి దృష్టాంతాలుగా రాశాడండి. వాటన్నిటికీ శిక్షణ అనుభవించేశాడు దేవుడు, ఇచ్చేసాడు వాళ్ళకి.
ఆ అయ్యో అది కాదు సార్, నేను అడుగుతుంది అది కాదండి. ఇప్పుడు ఆకలేసింది, అన్నం తినాలి కడుపుకి, ఏదో పొలలు ఏరుకుంటున్నాడు, ఆ పొలలు ఏరుకున్న వాళ్ళు రాళ్లతో కొట్టి చంపేయమంటావు నేరం, వీడు చేసింది నేరమా?
అవన్నిటికీ అదే మనం అవన్నీ చదవటం వరకే, వాటి గురించి ఆలోచించాల్సింది. దేవుడు ఎక్కడ సైలెంట్ గా ఉంటా.
ఏ లేదు, లోతు తన సొంత కూతురుతో పండుకొని వాళ్ళ కడుపులు చేసి ఆ వంశాలు వృద్ధి చెంది దాంట్లో యేసు పుట్టడం అనేది దీంట్లో అసలు మీకు ఏది న్యాయం అనిపించింది? వీడు చేసింది న్యాయమా, వాళ్ళు చేసింది న్యాయమా?
అయితే విషయం ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే, వ్యభిచారులను సైతం ప్రేమించగలిగిన దేవుడు.
ఆ మరి పొలలు ఏరుకునేవాడిని క్షమించడా ప్రేమించడా అండి?
ఆ దేవునికే దేవుడు వినండి వినండి పూర్తిగా పూర్తిగా వినండి.
కాదండి, ఆపండి సార్, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
దేవుడు దేవుడు క్షమించ దేవుడు క్షమించగలిగిన శక్తి
అక్కడ ఆయన పొలలు ఏరుకుంటున్నాడు అని చెప్పి కొట్టి చంపేశాడు రాళ్లతోటి. ఆ ఆ కాదండి, పాత నిబంధనలు ఇంకా చూ- మనం పాత నిబంధనలు చూసుకుంటే ఒక స్త్రీ గనక కన్యత్వ లక్షణాలు కనపడిపోతే ఆమెను రాళ్లతో కొట్టి చంపమన్నాడు.
కాదండి. దేవుడు క్షమించడానికి ఇష్టపడినప్పుడు, దేవుడు మాట్లాడి లోబడినప్పుడు దేవుడు సోపుకున్నాడు. చంప చంపాలి. అది ధర్మ, అది మోసే ధర్మశాస్త్ర ప్రకారం అది
ఆ మరి ఇప్పుడు రక్తం అందరికి వస్తుంది, ప్రతి స్త్రీకి రక్తం వస్తుందా అండి ఫస్ట్ నైట్? ఆలోచించండి మీరు.
ఆ రక్తస్రా రక్తస్రావంతో
అది అది తప్పుడు ఆజ్ఞ కదండి ఇది. ఆ, ప్రతి స్త్రీకి రక్తం వస్తుందా?
రక్తస్రావంతో
ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ ప్రతి స్త్రీకి రక్తం వస్తుందా అండి?
రాకపోవచ్చు, రావచ్చు, దాన్ని మనకించండి.
మీరు చెప్పండి, ఆలోచించండి. మీరు చదువుకున్న వాళ్ళే కదా.
అది ఇంత ఇంత దుర్మార్గంగా మనం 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 అలా ఆలోచిస్తే చాలా ఆలోచనగా ఉంటుందండి.
మరి ఆ రక్తం కనుక రాకపోతే, కన్యత్వ లక్షణాలు కనపడకపోతే రాళ్లతో కొట్టి చంపమన్నాడు. మరి ఇప్పుడు కన్యత్వ లక్షణాలు కనపడకపోతే నేరమా?
అది ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి కొరకే కదండి మన యేసు ప్రభు వచ్చింది ఇక్కడికి.
కాదండి, కాదండి, కన్యత్వ లక్షణాలు కనపడకపోతే నేరమా?
ఆ ధర్మశాస్త్రం అంతటిని తీసేయడం నేరం కా.
ఏ తండ్రి కూతురులో పండుకోకపోతే నేరమా? ఈ రెండిట్లో నేరం ఏదో చెప్పండి. నేను ఇంక ఫైనల్ గా నేను మిమ్మల్ని అయితే అడుగుతున్నాను.
ఇప్పుడు మీకు విషయం ఏంటి? మీకేమో మీకు న్యాయం కావాలా అన్యాయం కావాలా?
నాకు న్యాయమే కావాలండి. ఇప్పుడు తల్లి కూతురుతో పడుకునేందుకు వాళ్ళని వదిలేశాడు, కానీ కన్యత్వ లక్షణాలు కనపడలేదు, ఆడపిల్లల్ని హింసించండి, ఎంత మటుకు కరెక్ట్ ఇది?
సరే, ఓకే ఓ ఓకే.
ఆయన దేవుడు అవుతాడా? దేవుడు అంటే ఎవడు? అందరినీ సమదృష్టితో చూసేవాడు దేవుడు. నాకు నచ్చినట్టు నేను చూసుకునేవాడు.
అందుకే
నీ ఎంత వాడు పిచ్చోడాడు.
నేను చెప్పింది కాదండి.
కావచ్చు. ఓకే,
నాకు నచ్చినట్టు నేను అందరిని చూడను, సమానంగా చూడను, నాకు నచ్చినట్టు నేను చూసుకుంటా అన్నాడు అనుకోండి, వాడు దేవుడు ఎట్లా అవుతాడు? పిచ్చోడు అవుతాడు, లేదా నీ అంత అవుతాడు?
అట్లా అవడు అట్లా అవడు అట్లా అవడు అది దిగంత అవుతాడు.
ఆ?
అదే విషయాన్ని ఇప్పుడు మీరు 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 చెప్పిన మాట ఏంటంటే, ఇదిగోండి,
మరి నేను అదే సార్ అడుగుతుంది. ఇప్పుడు మీ దృష్టిలో కన్యత్వ లక్షణాలు కనపడకపోవటం నేరమా? ఏ అంటే ఫస్ట్ నైట్ రక్తం రావాలి, ప్రతి స్త్రీకి కూడా ఫస్ట్ నైట్ రక్తం రావాలి.
మాట వినకపోవడం, మాట వినక
రాలేదనుకో వాడు కనుక నా నా భార్యకి రక్తం కరాలేదు కనుక ఆ గుడ్డ తీసుకొచ్చి ప్రజల ముందు బలిస్తే వాళ్ళ అమ్మ నాన్న రాళ్ళతో కొట్టి చంపేయాలి.
ఓకే, చంపేస్తారు.
ఈ రక్త కన్య లక్షణాలు కనపడకపోవటం నేరమా?
ఓకే,
లో తన కూతురుతో వ్యభిచారం చేసి పిల్లల్ని కన్న న్యాయ అన్యాయమా? ఆ యూదా తన తామర కోడలతో పడుకొని కన్నది అన్యాయమా?
సరే సరే
ఆ మరి దీంట్లో మీ అన్యాయం ఏదో మీరు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా, మీ జ్ఞానాన్ని నేను తెలుసుకుంటాను.
సరే. ఇప్పుడు మీకు మీకు ఏది న్యాయం అనిపిస్తుంది చెప్పండి?
నాకా?
విగ్రహారాధన చేయటం న్యాయమా? వినండి, విగ్రహారాధన చేయటం న్యాయమా?
ఆ సరే, విగ్రహారాధన సార్, విగ్రహారాధన తప్పే ఆయన దృష్టిలో అనుకుందాం కాసేపు.
వినండి, విగ్రహారాధన చేయటం న్యాయమా?
మరి ఇది కన్యత్వ లక్షణాల గురించి చెప్పండి.
అదండి.
ఏదో పుల్లలు ఏరుకున్నందుకు వాడిని చంపేశాడు అది చెప్పండి.
ఏమండి, తల్లిదండ్రులు తల్లి తండ్రితో పడుకోవడం న్యాయమా?
ఆ ఆ ఏంటి ఏంటండి
ఏమండి, తండ్రితో పడుకోవడం న్యాయమా? విగ్రహారాధన చేయటం న్యాయమా? తండ్రితో పడుకోవటం న్యాయమా?
న్యాయమా? అసలు అది న్యాయం అనే మాట మీరు ఎలా అనగలుగుతున్నారండి?
విగ్రహారాధన చేయటం న్యాయమా? మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు విగ్రహారాధన దేవుడు దేవుడు క్షమించినప్పుడు, విగ్రహారాధికుల్నే దేవుడు క్షమిస్తున్నప్పుడు, విగ్రహారాధన చేయొద్దు అని చెప్పిన దేవుడు
<laughs> ఆ క్షమించాడా? విగ్రహారాధన చేసిన వాళ్ళని దేవుడు క్షమించాడా?
క్షమిస్తున్నాడు. ఈ రోజుకి ఈ రోజుకి మనం మీరందరూ ఎవరు?
ఎక్కడా?
మన నేను నేను కూడా నేను ఒకప్పుడు నేను కూడా క్రైస్తవు, నేను కూడా హిందువునండి.
కాదండి, రిఫరెన్స్ బైబిల్లో సార్ ఇప్పుడు కాలానికి ఆ బైబిల్ ముడిపెట్టకండి. విగ్రహారాధన చేసి దేవుడు క్షమించాడని రిఫరెన్స్ చూపించండి నాకు.
ఏమండి, నేను కూడా నేను కూడా హిందువునండి, నేను కూడా హిందువునండి. నేను కూడా పుట్టిన పుట్టిన
సార్ మీరు హిందువా క్రిస్టియనా ముస్లిమా అని అడగలేదు. నేను కూడా ఒకప్పుడు క్రైస్తవునే, పాస్టర్నే. పది సంవత్సరాలు పాస్టర్గా చేసి మొత్తం బూతులు చదివి అసహ్యం వేసి నా మీద నాకు చీ దీనమ్మ ఈ పాస్టర్ ఉద్యోగం కంటే ఈ పాస్టర్ ఉద్యోగం కంటే నలుగురు అమ్మాయిల వ్యాపారం పెట్టుకొని ఊరు బయట నలుగురు అమ్మాయిలు పెట్టుకొని వ్యాపారం చేసుకొని బెటర్ అని చెప్పి నేను వచ్చేసాను.
తప్పండి, అది సిద్ధాంతం తప్పండి, తప్పు, ఆ సిద్ధాంతమే తప్పు.
అది కాకుండా ప్రజల దగ్గర దశమ భాగాలు తింటే వాళ్ళ పెంట తిన్నట్టే అని అనుమానం వచ్చింది, చాలా మంది చెప్పారు. ఒరే దశం నువ్వు పాస్టర్ అయిన దశమ భాగాలు తిన్నంటే వాళ్ళ పెంట తిన్నట్టేరా, నువ్వు కష్టపడి సంపాదించుకోరా సన్నాసి అని చెప్తే నేను దాంట్లో నుంచి బయటకు వచ్చేసాను నేను.
ఓకే ఓకే, నేను దానికి ఏమంటలేదు.
ఆ
ఇప్పుడు విగ్రహారాధన చేయటం న్యాయమా? తల్లిదండ్రులు తండ్రితో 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 వ్యభిచారం చేయటం న్యాయమా చెప్పండి?
న్యాయమే, ఎవడు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతుకుతున్నారు సార్. దేవుడు స్వేచ్ఛనివ్వాలి సార్. ఇప్పుడు ఒకటండి, విగ్రహారాధన చేయడం తప్పని నీ బైబిల్ ప్రకారం నువ్వు చెప్తున్నావండి.
ఒక్క మాట మీరు అడిగిన దానికి సమాధానం చెప్పండి నాకు. నా క్లియర్ క్లియర్ క్లారిటీ వచ్చేసింది మీకు. ఇక్కడ ఇక్కడ మీకు
ఎందుకు తప్పో చెప్పండి. విగ్రహారాధన చేయడం ఎందుకు తప్పో చెప్పండి మీరు.
తప్పని చెప్తా చూడండి.
ఎందుకు తప్పు?
విగ్రహారాధన చేయటం ఎందుకంటే నిజమైన దేవుడిని నేనుండగా, నిజమైన దేవుణ్ణి నేనుండగా సజీవునైన దేవుణ్ణి వదిలిపెట్టేసి
ఆ సరే సార్, ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను, యేసు ప్రభు యేసు ప్రభు బొమ్మ మీద నేను ఉచ్చబోస్తాను సార్. ఇప్పుడు మీకు అభ్యంతరం ఉందా లేదా?
అదేంటి దానికి ఏంటి అంత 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 ఎందుకు అవసరం?
అవసరం ఏంటి? విగ్రహారాధన తప్పు. అసలు విగ్రహంలో దేవుడు అని మీరు అన్నప్పుడు, విగ్రహంలో దేవుడు లేదన్నప్పుడు యేసు ఉగ్ర విగ్రహం మీద ఉచ్చబోస్తే ఏంది, ఏరిగితే ఏంటి, మీకేంటి ప్రాబ్లం?
అవసరం లేదు కదా. విగ్రహ నేను దేవుడు దేవుడు కాదండి. మీరు
యేసు విగ్రహం మీద ఉచ్చబోస్తే మీకేంటి ప్రాబ్లం?
ప్రాబ్లం కాదు, మీరు చెప్పేది వినండి.
ఏరిగితే మీకేంటి ప్రాబ్లం? విగ్రహంలో దేవుడు అని మీరే చెప్పారు కదా.
వినండి, వేసి విగ్రహం అది యేసు విగ్రహాలు ఎక్కడవి? యేసు ఎవడో యేసు విగ్రహాల్లో లేడు.
ఉన్నాయి కదా సార్, యేసు విగ్రహాలు ఉన్నాయి కదా సార్.
యేసు ఆత్మ దేవుడు, దేవుడు ఆత్మ కనుక ఎవరు ఎవరండి ఆ బొమ్మలు ఎవరు చేశాడు?
నేను ఉచ్చబోయి యేసు విగ్రహం మీద ఉచ్చపోయమంటారా వద్దా చెప్పండి, మీరు చెప్పండి
మనిషి చేసుకున్నాడు.
సార్. ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను సార్, యేసు విగ్రహం మీద ఉచ్చపోయమంటారా వద్దా సార్?
ఆ బొమ్మలో ఫోటోలు తీసింది ఎవరంటే యేసు ప్రభు పుట్టినప్పుడు, యేసు ప్రభు పుట్టినప్పుడు ఆ బొమ్మలు ఎక్కడేయండి?
నేను అదే అడుగుతున్నాను సార్, యేసు విగ్రహం మీద ఉచ్చబోసి పెంట పూయొచ్చా అని అడుగుతున్నా.
ఎవరున్నాడు యేసు ప్రభు సృష్టికర్తగా చూసినప్పుడు మనల్ని మీరు పూర్తిగా వినండి, నా మాట అర్థం చేసుకుంటున్నాను.
మీరు దయచేసి సమాధానం చెప్పండి. ఆ ఆ
మీరు విగ్రహాలు చేయటం, విగ్రహారాధన చేయటం న్యాయమా?
ఉమ్.
తండ్రితో కూతుర్లు పడుకోవడం న్యాయమా?
విగ్రహారాధన చేసుకోవచ్చండి, అది వ్యభిచారం కింద అని ఎక్కడ ఏ దేశంలో డిక్లేర్ చేయలేదు, బైబిల్ తప్ప.
ఓకే వినండి, న్యాయం న్యాయం చెప్పండి నాకు. రెండిట్లో ఏది న్యాయం చెప్పండి.
మీరు ఎందుకు తప్పో చెప్పండి.
ఎప్పుడు శిక్షించాలి దేవుడు?
నేను అడుగుతున్నాను, ఎందుకు తప్పు విగ్రహారాధన చేస్తే ఎందుకు తప్పు
దేవుడు ఎవరు శిక్షించాలి? ఆ దానికి దానికంటే ముందుగా నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, నేను చెప్తా తర్వాత మీకేంటంటే.
సార్? నేను అడిగానండి, విగ్రహారాధన చేయడం ఎందుకు తప్పో మీరు ప్రూవ్ చేయండి, నాకు అది కావాలి.
ఫస్ట్ విగ్రహారాధన చేయటం న్యాయమా? వినండి, విగ్రహారాధన చేయటం న్యాయమా?
ఆ న్యాయమే,
తల్లి తండ్రితో పడుకోవటం న్యాయమా?
తండ్రితో పనుకోవడం అన్యాయం, విగ్రహారాధన చేయడం రైట్.
ఆ అందుకే దేవుడు వాళ్ళని క్షమించాడు. విగ్రహారాధన చేస్తున్న మిమ్మల్ని కూడా క్షమిస్తున్నాడు దేవుడు ఈ రోజున.
ఎవరిని? <laughs> మమ్మల్ని క్షమించడం కాదులేండి, మా దగ్గరకు వస్తే గుడ్డలోటు తీసి కొడతాం దేవుణ్ణి.
ఆ అది గొప్ప విషయం. అది దాన్ని అర్థం చేసుకోవట్లే మీరు, దాన్ని అర్థం చేసుకోవట్లే మీరు.
మా దగ్గరకు వస్తే గుడ్డలోటు తీసి కొడతాం యేసు యెహోవా అని ఇద్దరిని.
ఏది కాదు, అంత గొప్ప దేవుడు, అంత న్యాయం చేస్తా మీరు.
అర్థమైందా? మా సంగతి తీసుకురాకండి మీరు, మీ సంగతి మాట్లాడుకోండి, అది పద్ధతిగా ఉంటది.
మీ సంగతి కాదు, విగ్రహారాధన చేసే వాళ్ళందరినీ కూడా దేవుడు శిక్షించాలంటున్నారు కదా మీరు.
అర్థమైందా? ఆ విగ్రహారాధన తప్పు అన్నప్పుడు అది ఎందుకు తప్పో మీరు చెప్పాలి నాకు.
రాళ్ళతో కూడా చెప్పాలి కదా, రాళ్ళతో కూడా చంపాలి కదా బైబిల్ ప్రకారం.
అరే ఏమన్నా మీకు అర్థమవుతుందా అండి? నేను అడుగుతున్న ప్రశ్న అర్థం, విగ్రహారాధన తప్పు అన్నప్పుడు ఎందుకు తప్పో చెప్పండి మీరు.
నేను మీకు చెప్పింది ఆ దానికోసం కాదు, ముందు నేను చెప్పింది న్యాయం చెప్పండి నాకు.
బాబు ఏం మాట్లాడుతున్నావు?
నాకు న్యాయం చెప్తే నాకు సంతోషంగా ముందుకు వెళ్తాను నేను.
తలకాయ ఉందా లేదా నీకు? ఏం ఏం మాట్లాడు విగ్రహారాధన తప్పు అన్నావు, ఎందుకు తప్పో చెప్పు అంటున్నాను, నేనేం అడగలేదు కదా.
ఆహా, మరి తల్లిదండ్రితో తండ్రితో పడుకోవడం తప్పన్నా ఏంటి తప్పు చెప్ప.
తప్పు తప్పు అది తప్పు, చంపేయాలి, దానికి నరికేయాలి, లోతుని చంపాలి, లోతు కూతురు ఇద్దరిని చంపాలి.
మరి ఇదిగో అది తప్పు అంతే. ఇదిగో
విగ్రహారాధన చేయడం తప్పు అన్నావు, ఎందుకు తప్ప నాకు చెప్పాలి నువ్వు.
కొడుకుల్ని ఓకే, విగ్రహారాధన తప్పు ఏంటి?
ఆ
ఎందుకంటే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, అది ముఖ్యమైన ప్రశ్న.
ఆ మరి ఏసేవుడు, మరి ఏసేవుడు ఏ ఏసేవుడు అంట, ఏసేవుడు దేవుడు కాదా యేసు?
ఆ యేసు క్రీస్తు దేవుడు దేవుడు అండి, దేవుడే.
మరి ఆయన దేవుడు అయితే ఈయన దేవుడు అయితే ఒక దేవుడు ఉండాలి, ఇద్దరు దేవుళ్ళు ఎలా అవుతారు?
మరి ఇంకేంటి మీకు మీ సమస్య ఏంటి? మీ ప్రాబ్లం ఏంటి? విగ్రహారాధన అంటే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఆకాశం అందే కానీ, నేల ఎందే కానీ, భూమి ఎందే కానీ, కింద నీటి ఎందే కానీ ఎటువంటి విగ్రహంనైనాను రూపంనైనా చేసుకోవద్దని చెప్పారు బైబిల్.
అవును విగ్రహారాధన అన్నాడు, మరి విగ్రహం మీద యేసు విగ్రహం మీద ఉచ్చపోస్తే, యేసు విగ్రహం మీద ఉచ్చపోస్తే మీకు అభ్యంతరం ఉందా లేదా? ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చేయండి
ఫస్ట్ స్టేట్మెంట్ చెప్పండి నాకు, మీ మాట చెప్పండి.
సార్. మీరు నాకు స్ట్రైట్ గా సమాధానం చెప్పండి.
విగ్రహారాధన చేయొద్దు అని చెప్పి ఎందుకు చెప్పారంటే, విగ్రహారాధన విగ్రహారాధన ఏంటి?
యేసు విగ్రహం మీద ఉచ్చపోస్తే మీకు అభ్యంతరం ఉందా లేదా? ఫస్ట్ చెప్పండి.
విగ్రహారాధన విగ్రహారాధన అంటే ఏంటి చెప్పండి, చెప్పండి ముందు.
అది నా ఇష్టం అండి, నా ఇష్టం అది.
ఆ అది అందుకే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
నేనే విగ్రహారాధన చేసుకుంటా, విగ్రహాన్ని నెత్తి మీద పెట్టుకుంటే ఊరేగుతా. అది తప్పు అన్నారు, మీరు ఎలా తప్పో చెప్పాలి నాకు.
సరే సరే సరే, అఫ్ కోర్స్ మీరు అలా అలా కాదంటలే, నేను కాదంటలేదు.
ఇప్పుడు మీ అమ్మగారి ఫోటో ఉంది సార్, మీ అమ్మగారి ఫోటో ఉంది, విగ్రహమే. మీ అమ్మగారి ఫోటో మీద మీరు ఉచ్చబోస్తారా?
మా అమ్మగారిని మా అమ్మగారిని గౌరవించింది తప్పలేదు.
అవును గౌరవించు. మీ అమ్మగారి ఫోటో మీద మీరు ఉచ్చబోస్తే దానికి తప్పే ఉందండి, విగ్రహం లేదు కదా మీ అమ్మగారు.
ఇప్పుడు ఒక మాట అండి, ఒక మాట.
మరి ఆ మీ అమ్మగారి ఫోటోలో మీ అమ్మగారు లేరు కదా, మరి మీ అమ్మగారి ఫోటో మీద ఉచ్చబోద్దాం.
యేసు ప్రభు వారు గాడిద మీద వెళ్ళాడు. ఎందుకు అంత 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 అవసరమే ఉంది?
ఆ అంత అవసరం ఏంటండి మరి?
దాంతో పని లేదు, పక్కన పెట్టేసి వేస్ట్ పనులు వేస్ట్ మాట అనవసరం మనకి, మనకి వేస్ట్ మాటలు అనవసరం అండి.
విగ్రహ దేవుడు విగ్రహం లేనప్పుడు ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మీ కూతురు ఫోటోనో మీ భార్య ఫోటోనో తీసుకొచ్చి పెద్ద ఫోటో చేయించుకొని నేను పక్కలో పెట్టుకొని పనుకుంటా.
నేను పెట్ట అవసరం లేదు, నేను పెట్టను, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, నేను పెట్టను.
ఆ ఆ నీ పెళ్ళాం ఫోటోనో మీ కూతురు ఫోటో తీసుకొచ్చి నా పక్కలో పెద్ద ఫోటో చేయించి పెట్టుకొని ఫోటో దిగుతా, మరి నువ్వు అభ్యంతరం చెప్పకుండా ఉంటావా?
అది విగ్రహారాధన, అది ఆ విగ్రహారాధన అండి, అది మాకు వద్దు, అవసరం లేదు.
మరి మీ ఆ ఫోటోలో మీ అమ్మగారు మీ మీ పెళ్ళాం నీ కూతురు లేరుగా మరి.
అభ్యంతరం కాదు, నేను ఆ బుద్ధి ఆ బుద్ధి అనే విగ్రహ విగ్రహారాధన అనేది తప్పు,
ఆ విగ్ర ఆ ఫోటోలో మీ అమ్మగారు లేనప్పుడు విగ్రహారాధన తప్పని మీరు ఎలా చెప్తారు? నేను అంటున్నా విగ్రహారాధన రైట్, ఎందుకంటే విగ్రహంలో కూడా దేవుడు ఉంటాడు, ఫోటోలో కూడా ఆ యొక్క ఆలోచనలు ఉంటాయి ఫోటోలో కూడా.
తప్పండి, విగ్రహాలు తప్పండి, అవి విగ్రహాలు తప్పు.
నేను అదే చెప్తున్నా.
మీ ఒక మాట, చిన్న మాట అండి, ఏమండి, ఇప్పుడు నీ భార్యని నీ భార్యతో నువ్వు నువ్వు పడుకోవడం ఇష్టమే కానీ, నీకు నీ భార్యతో నువ్వు ఉండటం ఇష్టమే కానీ, మరి నీ కూతురు అట్లా ఎట్లా నువ్వు నీ కూతుర్ని ఎలా నువ్వు పడుకుంటావు నువ్వు?
ఇప్పుడు మీ భార్య ఫోటోను మీ కూతురు ఫోటోను పెద్ద ఫోటో చేయించుకుని నేను పక్కన పండుకోబెట్టుకొని ఫోటో దిగి యూట్యూబ్ లో పెట్టాను అనుకోండి, ఫేస్బుక్ లో, మీరు ఊరుకుంటారా? అది ఉత్త ఫోటోలే కాదు. మరి నువ్వే కదా విగ్రహారాధన తప్పు అన్నప్పుడు నేను నేను తప్పు కాదు రైట్ అని నేను ప్రూవ్ చేశాను ఇప్పుడు.
ఆ అది నేను చెప్పేది. ఇప్పుడు దీనికి దానికి సేమ్ సంబంధం అదే.
ఆ ఏం సంబంధం?
నీ కూతురుతో నువ్వు ఎట్ట పడుకుంటావో నీ దేవుడిని వదిలిపెట్టి విగ్రహారాధన చేయడం కూడా తప్పదే.
ఆ
అదే సేమ్ యాజ్ నేను చెప్పేది అంతే.
ఎందుకు అది నీకు తప్పు, నా దృష్టిలో రైట్ అది.
రైట్ అంటే బాబు, తప్పది, సిద్ధాంతమే తప్పు.
నీ దృష్టిలో తప్పు అది, నా దృష్టిలో రైటు. కూతురుతో తండ్రి పడుకోవడం అనేది నా దృష్టిలో తప్పు, అది నీ దృష్టిలో రైటు.
అరే నీ తండ్రిని వదిలిపెట్టేసి వేరే తండ్రిని పూజ చేయటం ఏంటి బాబు? నీ తండ్రి నీ తండ్రి గౌరవించడం, వేరే పుట్టిన గౌరవించడం ఏంటి సార్?
ఏంటి ఏం గౌరవం? నేను నేను అడుగుతున్నా, నీకు అర్థం కావట్లేదు క్వశ్చన్. విగ్రహారాధన తప్పు అన్నావు, యేసు విగ్రహం మీద వచ్చి పోస్తే తప్పు రైట్ అని నువ్వు స్ట్రైట్ సమాధానం చెప్పలేదు ఇంత మటుకు నాకు.
మీరు ఆగండి, మీరు ఆగండి, మీతో మాట్లాడండి. తప్పు. ఆ విగ్రహాలే మాకు లేవండి బాబు. మీరు దేనిలో పోసుకోండి, మీరు ఎవరు చేశారు దాన్ని?
నేను లేవన్నా, నేనే ఉన్నాయనలేదనండి బాబు. దాని మీద ఉచ్చబోసి పెంట పోస్తా, యేసు విగ్రహానికి మేరీ విగ్రహానికి ఉచ్చబోసి పెంట పోస్తా, మేరీ విగ్రహం వెనక బొక్క పెట్టి దాంట్లో పెడతా.
ఆ విగ్రహాలు చేసింది, విగ్రహాలు చేసింది మనిషి. విగ్రహాలు విగ్రహ విగ్రహాలు మాకు లేవండి, నాకు లేవు, విగ్రహాలు లేవు.
మీకు అభ్యంతరం ఉందా లేదా? మరి ఇంకే అటైతే యేసు విగ్రహం మీద ఉచ్చబోసుకున్నా తప్పు కాదు, అవునా?
అది ఎవడో మనిషి ఎవడు చేశాడు కాబట్టి పోసుకోవచ్చు, తప్పలేదు, తప్పలేదు. ఎందుకంటే విగ్రహాలు నేను నమ్మట్లేదు, నేను నమ్మట్లేదండి వాటిని, నేను నమ్మడం
ఆ యేసు విగ్రహం మీద ఉచ్చబోసుకున్నా తప్పు లేదు. మేరీ మేరీ విగ్రహానికి వెనక బొక్క పెట్టి మేము సెక్స్ చేసినా తప్పు లేదు. దీనికి కట్టుబడి ఉంటారా మీరు?
తప్పు అది చేసేది. అది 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 ఏ మనిషి చేయడండి.
నేను చేస్తానండి, నాకు ఇంట్రెస్ట్, నాకు మేరీ అంటే ఇంట్రెస్ట్, పెళ్లి నాకు మేరీ అంటే ఇంట్రెస్ట్ అండి, నాకు మేరీ అంటే ఇంట్రెస్ట్, నాకు నాకు సెక్స్ కోరికలు ఎక్కువ.
ఎదుటి మొదటి మొదటి భార్య ఉంది కదా, వాని భార్య లేకపోతే నువ్వు కూడా దిక్కు లేకపోతే నీకు నీకు దేవుడు ఇవ్వకపోతే అది చేసుకోవచ్చు. ఇంకో దానికి ఇంకెందుకండి అలాగా? ఇప్పుడు మరి విగ్రహారాధన చేసేవాడికి ఈ బుద్ధి ఎందుకు వస్తుంది?
మేరీ విగ్రహానికి బొక్క పెట్టి నేను చేస్తానండి.
ఈ విగ్రహారాధన చేసేవాడికి ఈ బుద్ధి ఎందుకు వస్తుంది?
కాదు నాకు వస్తుందండి, విగ్రహంలో మేరీ ఉందని నేను నమ్ముతాను.
మీరు విగ్రహాలు చెప్తున్నావు, చేస్తున్నావు పూజ, విగ్రహాలు చూడట్లేదా? అవి నిన్ను గమనించట్లేదా?
కాదండి, విగ్రహంలో మేరీ ఉందని చెప్పి నేను నమ్ముతానండి.
నీకు శిక్ష ఇవ్వట్లేదా? నీకు న్యాయం న్యాయం అనిపించట్లేదా?
కాదు సార్, విగ్రహంలో మేరీ ఉందని చెప్పి విగ్రహంలో మేరీ ఉందని చెప్పి నేను నమ్ముతాను సార్.
అదేంటి భార్యని భార్యతో పడుకోవాల్సిందా, నువ్వు విగ్రహాలతో పడుకుంటాను అంటున్నావు కదా నువ్వు. ఎంత దౌర్భాగ్యంగా మాట్లాడుతున్నావు నువ్వు.
అది నా నా స్వయం తృప్తి అది
నీ దౌర్భాగ్యం అంటే అర్థమైపోతుంది నాకు. ఇప్పుడు విగ్రహాలతో పూజ చేస్తున్నావు కాబట్టి నీకు ఇంత దౌర్భాగ్యం వచ్చింది నీకు.
కాదు కాదండి. విగ్రహంలో మేరీ ఉందని చెప్పి నమ్ముతాను, స్వయం తృప్తి పొందుతాను.
సరే, ఓకే, నా టైం ఏం లేదు, మళ్ళీ మాట్లాడదాం.
మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
మీకు చిత్తం అయితే దేవుని ఆలోచన ఉంటే ఒకటే దేవుడు ఉన్నాడు, దేవుడు అనేవాడు విగ్రహాల్లో లేడు.
మీ విగ్రహాల్లో ఏ దేవుడు లేడు, యేసు విగ్రహంలో యేసు విగ్రహంలో యేసు లేడు, మేరీ విగ్రహంలో మేరీ లేదు. మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి నేను చేసుకుంటే?
విగ్రహాలను పూజ చేసే వాళ్ళని ఎట్లా క్షమి క్షమిస్తున్నాడో దేవుడు, మనుషుల్ని కూడా దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు ఆ ప్రేమిస్తున్నాడు అంతే, ఆ అందరినీ ప్రేమిస్తున్నాడు.
ఆ ఇప్పుడు దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడండి, యేసయ్య నన్ను ప్రేమిస్తాడా? ఇప్పుడు మేరీని రేప్ చేస్తానండి, మేరీని రేప్ చే బొక్కబెట్టి రేప్ చేస్తా, యేసు నన్ను క్షమిస్తాడా?
అదేంటి అది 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 నీకే న్యాయం, అది అది అన్యాయమో న్యాయమో తెలుసుకోవాలి.
యేసు నన్ను క్షమిస్తాడా? అడిగిందని చెప్పండి.
నీ నీ భార్యతో పడుకున్నట్టే నువ్వు.
నేను హిందువుని, నేను హిందువుని ముస్లింని అనుకోండి కాసేపు.
నీ భార్యని వేరే దగ్గర వేరే దగ్గర ఎవరికి ఇస్తాను ఇస్తావా?
మేరీ వెనక మేరీ వెనక బొక్క పెట్టి దానికి వెనక పెట్టి చేస్తాను.
ఏంటో అంత అవసరం ఏంటి? అంత అవసరం ఏంటి?
యేసు నన్ను ప్రేమించి క్షమిస్తాడా?
ఆ తప్పకుండా ప్రతి ఒక్క విగ్రహాలను ఎప్పుడు దేవుడు క్షమించే దేవుడు దేవుడు ఎప్పుడు క్షమించలేదు.
క్షమిస్తాడా సార్? నేను అడుగుతుంది అదిగా, నా ప్రశ్న వినట్లేదండి మీరు.
ఆ అర్థమైపోయింది నీకు మ్యాటర్ అర్థమైపోయింది.
మేరీ విగ్రహం వెనక బొక్క పెట్టి నేనేదో పని చేస్తాను సార్.
ఎందుకంటే నీకు చేత కావట్లేదు, నీ భార్యతో పడుకోవడం చేత కావట్లేదు కాబట్టి విగ్రహాలకు బొక్క పెడుతున్నావు నువ్వు.
నాకు ఇంకా పెళ్లి కాలేదు సార్ ఇప్పుడు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
నీ ఇద్దరు మొహం వాడా, ఇద్దరు మొహం వాడా, ఇద్దరు మొహం వాడా, ఇద్దరు మొహం వాడా.
ఒక మేరీ విగ్రహం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని దానికి బొక్క పెట్టి వెనక పెట్టుకొని స్వయం తృప్తి పొందుతాను.
తప్పండి అది సిద్ధాంతం. ఒకటే, ఒకే భార్య ఉండాలి, ఒకటే ఒకటే కుటుంబం ఉండాలి.
కాదండి, ఇప్పుడు యేసు నన్ను క్షమిస్తాడా సార్?
పదిగా దాకా ఇవన్నీ పెళ్లి కాకుండానే నువ్వు ఎన్ని మాట్లాడుతున్నావు అంటే నీ విగ్రహాల్లో ఎంత ఎంత న్యాయం ఉందో నీకు అర్థమవుతుంది నాకు.
అడగండి సార్, మీరు సమాధానం చెప్పండి సార్. యేసు నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా మేరీ విగ్రహాన్ని బొక్క పెట్టి సెక్స్ చేస్తే?
నీకు విగ్రహాలతో నువ్వు పూజ చేసి నీకెంత దౌర్భాగ్యపు మనసు ఉంది అంటే, వినండి పూర్తిగా విను, ఏ పూర్తిగా విను, మాట్లాడుతుంది మాట్లాడద్దు.
నేను అదేనండి, నేను పూజ చేయట్లేదండి బాబు, నేను విగ్రహారాధన చేయనండి.
ఇంకా విగ్రహాలను పూజ చేసి నీకెంత దౌర్భాగ్యంగా నువ్వు ఉంటే, విగ్రహారాధన చేసేవాడికి ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావు అంటే, నువ్వు నీ భార్యతో నువ్వు పడుకోవడానికి ఇష్టం ఇష్టపడలేదంటే మరి అక్కడ ఎట్లా ఉంటుంది?
మేరీని నేను నేను తెచ్చుకొని మేరీ బొక్క పెట్టుకొని ఎంజాయ్ చేస్తాను. నేను విగ్రహారాధన కాదు, సెక్స్ ఆరాధన చేస్తున్నా నేను. సెక్స్ ఆరాధన చేయడం తప్ప రైటా మీరు చెప్పండి ఇప్పుడు నాకు. కాదండి ఒక నిమిషం సార్, సార్ ఇప్పుడు మీరు నా మాట అర్థం కావట్లేదండి.
అది ఎంత దౌర్భాగ్యంగా ఉంది.
సెక్స్ ఆరాధన మే- మేరీ విగ్రహం తీసుకొచ్చి సెక్స్ ఆరాధన చేయడం తప్ప రైటా?
ఆ అది ఏంటి అర్థమయ్యేది? విగ్రహాల విగ్రహాలతో పూజ చేసి ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తా ఉన్నావు అంటే నువ్వు విగ్రహాల మధ్య నీ దేవుడు గ్యారంటీ ఏంటి నీకు?
కాదు సార్, మీరేగా దేవుడు క్షమిస్తాడు అన్నది. కాదండి, మీరే యేసయ్య క్షమిస్తాడు ప్రేమిస్తాడని చెప్పావు. అలాంటి పనులు చేసినా క్షమిస్తాడా ప్రేమిస్తాడా అని అడిగాను నేను.
అందరిని ప్రేమిస్తున్నాడు దేవుడు. ఆ ప్రేమిస్తాడు, రా రా కూర్చో, వచ్చి కూర్చో, నేను ప్రేమిస్తాడు దేవుడు.
ప్రేమిస్తాడా? ప్రేమిస్తాడా? ఏది ఈ పని చేసినా నీకు ప్రేమిస్తాడా?
ఈ రోజుకి ఇప్పటికి కూడా నన్ను నాతో మాట్లాడుతున్నా నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు దేవుడు, ఇన్ని మాటలు మాట్లాడినా కూడా.
కాదండి,
ఎందుకంటే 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 ఇంత దుర్మార్గపు ఆలోచనలతో విగ్రహారాధన చేస్తున్నారు.
కాదు కాదండి, మీ పేరేంటి చెప్పండి.
విగ్రహాలు ఎట్లా నిన్ను గౌరవిస్తున్నాయో నిన్ను ప్రేమిస్తున్నాయో అర్థం కావట్లేదు.
కాదండి, మీ పేరు చె- ఆ, సార్ సార్ అవన్నీ కాదు, ఫస్ట్ మీ పేరు చెప్పండి.
పేరు అవసరం లేదు, ఎందుకు ఇంకా
పేరు కాదు సార్, మీ పేరు మీరు చెప్పడం సిగ్గుపడుతున్నారంటే మీరు ఏదో తప్పు చేశారు. నా పేరు గోపి.
ఎందుకు నా పేరు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పు, నువ్వు నువ్వు మీరు చెప్పే మాట ఏంటంటే ఇంత దౌర్భాగ్యపు విగ్రహాలను కూడా వదిలిపెట్టకుండా వ్యభిచారం చేయగలిగిన దుర్ దుర్మార్గ బుద్ధిని చూసావా?
ఆ మీరు మీ పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు, ఇంక నన్ను ఏం చేయమంటారు చెప్పండి. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి బొక్క పెట్టి సెక్స్ చేసుకుంటా అంటే చేసుకోమన్నారు, మేరీ విగ్రహాన్ని చేసుకోమన్నారు.
ఆ బుద్ధి ఏ దేవుణ్ణి పూజ చేస్తున్నావు నాకు తెలియదు కానీ, నువ్వు ఏ దేవుణ్ణి పూజ చేస్తున్నావు నాకు తెలియదు కానీ, ఆ విగ్రహాలకు బొక్కలు పెట్టి పూజ వ్యభిచారం చేసే దౌర్భాగ్యపు బుద్ధి ఏ దేవుళ్ళు ఇచ్చారు నీకు?
ఇప్పుడు సార్, ఇప్పుడు నన్ను చేసుకోమంటారు వద్దా చెప్పండి, మీ చేతుల్లో ఉంది సార్. నేను అది కాదండి, మేరీ విగ్రహానికి నేను బొక్క పెట్టుకొని సెక్స్ చేసుకుంటే మీకు అభ్యంతరం ఉందా లేదా?
ఏ విగ్రహం ఇచ్చింది నీకు?
మేరీ విగ్రహం దొరుకుతుంది సార్ మార్కెట్ లో.
ఏ బుద్ధి లేనివాడు ఇచ్చాడు ఈ బుద్ధి నీకు?
ఒక రెండు వేలు పెడితే సిమెంట్ విగ్రహం దొరుకుద్ది.
ఏ ఏ గడ్డి తినేవాడు ఇచ్చాడు ఈ బుద్ధి నీకు?
అది తెచ్చి ఇంట్లో పెట్టుకొని వెనక బొక్క పెట్టుకొని నాకు చే- కావాల్సింది నేను చేసుకుంటా.
అదే ఏంటి అంత అవసరం లేదు.
మీకు వచ్చిన అభ్యంతరం ఏంటి
వ్యభిచారం చేయాలంటే వ్యభిచారం చేయాలంటే భార్య ఉంది, భార్యతో పడుకో, ఎంతకంటే అవసరం లేదు నీకు.
సార్? నేను అడుగుతుంది మీకు అర్థం కావట్లేదు సార్.
ఇంక వేరే చేస్తున్నావు అంటే పాపం అది.
ఇప్పుడు నేను అలా చేస్తే బైబిల్ ప్రకారం తప్ప రైటా?
ఏమంటే బై నువ్వు విగ్రహారాధన చేసి నీకెంత దౌర్భాగ్యపు మనసులు ఉంటే
నేను విగ్రహారాధన కాదండి బాబు, సెక్స్ ఆరాధన చేస్తున్నానని చెప్తున్నా.
ఆ అది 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 ఇంకా దేవుడిని ఇంకా ప్రేమిస్తున్నాడు, బతికించాడంటే ఇంకా నీకు నయం, చాలా నయం.
మేరీతో సెక్స్ ఆరాధన చేస్తాను. విగ్రహ సార్, మీరు చెప్పినట్టు విగ్రహారాధన తప్పు సార్. ఇప్పుడు ఎందుకంటే విగ్రహారాధన మీరే తప్పు అన్నారు. మరి మేరీ విగ్రహం తెచ్చి పెట్టుకుంటుంటే ఆమెతో సెక్స్ నేను చేసుకుంటే మీ దేవుడికి ఏం సంబంధం అది?
తప్పే తప్పే. అది విగ్రహారాధన చేసే దేవు ఏ దేవుడైతే నిన్ను క్షమించి నీకు ఇంత ఆయుష్నిస్తున్నాడో ఆ దేవుడిని వదిలిపెట్టేశావు నువ్వు.
ఆ ఏ దేవుడు నన్ను క్షమించి కాదు, నాకు భయపడిస్తున్నాడు ఏసయ్య.
ఓకే, నిన్ను ప్రేమిస్తున్నాడు, ఇంకా ఈ రోజుకి ప్రేమిస్తున్నాడు దేవుడు.
నా దగ్గరికి రాడు ఏసయ్య.
ఓకే, ఆల్ the best.
కాదు కాదు, ఇప్పుడు ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం వెళ్ళకండి వెళ్ళకండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
వెళ్ళిపోతుంది, నాకు టైం అయిపోయింది, నేను డ్యూటీలో ఉన్నాను.
ఇప్పుడు నన్ను చేయమంటారా వద్దా చెప్పండి, మీ చేతుల్లో ఉంది.
నేను ఇది ఇది కూడా పాపమే నాకు, ఇది డ్యూటీ వదిలిపెట్టొచ్చి ఇక్కడ ఉండటం పాపమే నాకు కూడా.
కాదు కాదండి, ఇప్పుడు నేను బొక్క పెట్టి చేసుకోమంటారా వద్దా చెప్పండి ఫైనల్ గా.
లేదు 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 నేను మీతో ఇంతసేపు మాట్లాడకూడదు.
సార్ సార్ వినండి సార్, చేయమంటారా వద్దా? చేయమంటారా వద్దా మీరు చెప్పండి. చేస్తే తప్ప రైటా మీరు చెప్పేసి వెళ్ళిపోండి.
నీ విగ్రహ చేసే నీకు ఇంత దౌర్భాగ్యపు మనసు ఉంది.
నేను విగ్రహారాధన కాదు బాబు, నేను విగ్రహారాధన కాదు, స్వయం తృప్తి చేసుకుంటా మేరీతోటి బొమ్మ పెట్టుకొని మీకు వచ్చిన అభ్యంతరం ఏంటంటున్నా?
ఎంత విగ్రహాలతో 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 సెక్స్ చేయటం ఏంట్రా బా? పిచ్చి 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 మొహవాడా. అరే పిచ్చి మొహవాడా, విగ్రహాలతో పూజ విగ్రహాలతో దంగటం ఏంట్రా? విగ్రహాలు బొక్క పెట్టడం ఏంట్రా?
విగ్రహంలో మే అది నా తృప్తి సార్, అది నా తృప్తి అండి బాబు, నా తృప్తి అండి బాబు.
పిచ్చి మొహవాడా, పిచ్చి మొహవాడా. ఏ దేవుడు చెప్పాడు నీకు? ఏ విగ్రహం చెప్పింది నీకు? దరిద్రపు మాటలు మాట మాట ఇంకొకసారి మాట్లాడొద్దు.
అవసరమైతే యేసు తెచ్చుకొని పెట్టుకుంటా నేను. విగ్రహంలో మీ దేవుళ్ళు ఉండరు కదా, మరి మీకెందుకు బాధ? ఏమండి ఉన్నారా అయ్యగారు? విగ్రహారాధన తప్పు అన్నారు, ఎందుకో తప్పు చెప్పలేదు అయ్యగారు. మరి అయ్యగారు వెళ్ళిపోయాడు. హలో హలో.